రోజు దేవుని మాట యెషయా గ్రంథము 9వ అధ్యాయము 7వ వచనం. ఇది మొదలుకొని మితి లేకుండా దానికి వృద్ధియు క్షేమమును కలుగునట్లు. ఈ యొక్క 7వ వచనం చివరి భాగం చూడండి, చివరి లైను. సైన్యములకు అధిపతియగు యెహోవా ఆసక్తి కలిగి దీన్ని నెరవేర్చును. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, ఈ రోజు మొదలుకొని, ఇది మొదలుకొని అంటే ఏంటి? నువ్వు దేవుని మాట వింటున్న నువ్వు ఈ రోజు నుంచి మితి లేకుండా నీ జీవితంలో వృద్ధి క్షేమం కలుగునట్లు సైన్యములకు అధిపతి యెహోవా ఆసక్తి కలిగి దీన్ని నెరవేరుస్తున్నాడు. మరి ఆయన గొప్ప దేవాది దేవుడు, సర్వశక్తిమంతుడు. నీ జీవితంలో మితిలేని వృద్ధి అంటే అపరిమితం అంటూ లేదు, కొలతలంటూ లేదు, పరిమితం అంటూ లేని వృద్ధి క్షేమము నీ జీవితంలో కలుగునట్లు దేవుడు చేస్తున్నాడు. అంత మాత్రమే కాకుండా ఆసక్తి కలిగి, ఎంతో ఆసక్తి కలిగి దాన్ని దేవుడు నెరవేరుస్తున్నాడు. ఎంతో ప్రేమించాడు, ఎంతో కృప చూపాడు. ఆ దేవాది దేవునికి నిత్యము స్తుతులు చెల్లించుకోవాలి, నిత్యము ఆరాధించాలి, నిత్యము స్తుతించాలి, నిత్యము ప్రార్థించాలి, నిత్యము ఆయనతో స్నేహపూరితమైన సంబంధాన్ని కలిగి ఉండాలి. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. మమ్మల్ని ఎంతగానో ప్రేమించావయ్యా తండ్రి నాయన. తండ్రి నాయన యేసయ్యా, మా పాపాలను దూరం చేసావయ్యా తండ్రి. మాకు నీకు మాకు అడ్డుకున్న పాపాలని దూరం చేసి ప్రభు నాయన, ఈ రోజు మొదలుకొని ప్రభు నాయన మితిలేని వృద్ధి క్షేమం కలుగునట్లు ప్రభు నాయన నువ్వు ప్రభా కృప చూపినందుకు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. ఎంతో ఆసక్తి కలిగి మా జీవితంలో గొప్ప కార్యాలు చేస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నాను. ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి, దీవించండి, నీ దీవులు కుమ్మరించండి అయ్యా తండ్రి. చలిగాలి వలన వచ్చే జలుబు, దగ్గు, జ్వరం ఏ అంటకుండా రాకుండా చేయండి ప్రభా. యేసయ్య, వారు రాకపోకల్లో తోడుగా ఉండండి ప్రభా. తండ్రి, వారికి కావలసిన అవసరాలన్నీ తండ్రి సమకూర్చండి ప్రభా. తండ్రి సహాయం చేయండి ప్రభా. అప్పుల నుంచి విడుదల కలుగు చేయండి ప్రభా నాయన. సమస్యల నుంచి విడుదల కలుగు చేయండి ప్రభా నాయన. తండ్రి నీతో తండ్రి నాయన ఉండే జీవితాన్ని అనుగ్రహించండి ప్రభా. దేవుడు ఏం చేస్తున్నాడు, ఏమి చేయట్లేదు కదని వారు దూరం అవ్వకుండా ప్రభా నాయన యేసయ్య తండ్రి నీలో తండ్రి నీతో స్నేహ సంబంధం కలిగి ఉండులాగిన వారిని బలపరచండి, నీ శక్తిని ప్రసాదించండి ప్రభా. కృపగల దేవాని కృపను కోరుకుంటూ నా ప్రభును ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.